ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము అని చెప్పవచ్చు. అలాగే వీరు తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నది స్నానం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ప్రతిరోజు కూడా మరి అమ్మవారిని ఆరాధించటము అనేటువంటిది చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం కూడా లలితా సహస్రనామావళిని చదవటము చెప్పదగ్గ సూచన. కుంకుమార్చన అనేటువంటిది చేస్తూ లలితా సహస్రనామావళిని చక్కగా అది పఠిస్తూ ఉండాలి. అలాగే శివ పంచాక్షరి మంత్రజపం ఓం నమశివాయ ఓం నమశివాయ అని ఆ విధంగా చేయటము, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేయటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. అలాగే వీళ్ళు వ్యాపారస్తులు ఈ మాసం అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చదువుకునేటువంటి వాళ్ళు విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ మాసంలో చక్కగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మాసంలో మాత్రం ఈ రాశి వారికి కాస్త కోపతాపాలకి దూరంగా ఉండడము అనేది అవసరము. అలాగే మాసాంతంలో అంటే ఈ మాసం చివరిలో మాత్రం ధన సంపాదన అనేటువంటిది ఎక్కువగా చూడగలుగుతారు. ఆరోగ్య విషయంలో కూడా వీరికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఫైనల్ గా అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేస్తూ ఉండడము, ఆరాధించటము, లలితా సహస్రనామావళి చదవడము చాలా మంచిది. గణపతిని మరి జిల్లేడు పువ్వులతోటి పూజించటము అనేటువంటిది, గరిక సమర్పించటము ఈ మాసము చాలా చాలా మంచిది. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా అప్పులు అనేటువంటి ఉండి ఉంటే ఆ అప్పులు తీరే అవకాశం కూడా ఈ మాసం ఎక్కువగా ఉంటుంది.